ముగ్గురు చాలా సెన్సేషనల్ కేసు నా కెరీర్లోనే నిజంగా గుర్తుండిపోయే కేసు చాలా బాధాకరం చాలా దురదృష్టకరం ముగ్గురు చనిపోవడం బట్ పాపం వాళ్ళకి అమాయకులు ఎలాంటి సంబంధం లేకుండా ఎలాంటి అసలు చచ్చిపోతామనే ఆలోచన లేకుండా నిద్రలో ఉన్న నిద్రను ఉంటే జస్ట్ ఒక సైకో యాక్ట్ తోటి చనిపోయారు గూడూరులో ఇంకా మీకు బాగా గుర్తుండిపోయింది గూడూరులో ఇంకా అంటే గూడూరు నిజంగా అంటే మంచి వర్క్ ఎక్స్పీరియన్స్ అది ఇట్స్ ఎ మెమరబుల్ ప్లేస్ పీపుల్ ఆర్ గుడ్ పీపుల్ ఆర్ ఫ్రెండ్లీ ఇప్పటికీ నాతోటి చాలా మంది టచ్లో ఉంటారు విల్ మంచిగా మాట్లాడుతుంటారు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తిరుపతి పోతే ఖచ్చితంగా అక్కడ వెళ్ళి ఫ్రెండ్స్ని కలిసి వస్తూ ఉంటాం ఆందివే కాబట్టి సో ఐ హావ్ సమ్ గుడ్ మెమరీస్ విత్ గుర్ ఓకే గుడూరు తర్వాత గూడూరు తర్వాత మామనూరుకి వచ్చాను మామనూరు సబ్ డివిజన్ వరంగల్ అర్బన్ జిల్లా వరంగల్ అర్బన్ జిల్లాలో మామనూరు సబ్ డివిజన్కి వచ్చాను అక్కడే ఉందండి అక్కడ దాదాపుగా ఒక రెండేళ్ళు పనిచేశాను అది స్టేట్ డివైడ్ అయ్యే టైం రెండు వేల పదమూడు మే నుంచి రెండు వేల పద్నాలుగు నవంబర్ వరకు చేశాను ఆ టైంలో చిన్న సబ్ డివిజన్ బేసిక్గా ఎయిట్ పోలీస్ స్టేషన్స్ ఉండేవి అర్బన్ వరంగల్ మనకి అప్పుడే వరంగల్కి పొలిమేర పోలీస్ స్టేషన్స్ గీసుకొండ కానివ్వండి సంఘం కానివ్వండి వర్ధనపేట కానివ్వండి మామూలు ఇట్లాంటివన్నీ ఉండేవి సో అక్కడ ఆ టైంలో ఎలక్షన్స్ వచ్చినాయి అసెంబ్లీ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇవన్నీ వీటిని కూడా సక్సెస్ఫుల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా కంప్లీట్ చేయడం జరిగింది అప్పుడు వెంకటేశ్వరరావు గారు ఎస్పీ ఉండేవారు ఏ వెంకటేశ్వరరావు గారు సో అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరిగింది తర్వాత ఖమ్మమ్మ ఆ తర్వాత ఒక దాదాపు ఒక పది నెలల పాటు ఐఎస్డబ్ల్యూలో ఉన్నాను సీఎం సెక్యూరిటీ గ్రూప్లో ఉన్నాను ఆ తర్వాత అక్కడి నుంచి ఖమ్మం వెళ్ళాను ఖమ్మం రూరల్ ఖమ్మం అంటే నేను వెళ్ళినప్పుడు ఖమ్మం డిఎస్పీ అండి అది ఐ వాస్ ద లాస్ట్ ఖమ్మం డిఎస్పీ డిప్యూటీ సూపర్ ఆఫ్ పోలీస్ అప్పటికి ఇంకా కమిషనరెడ్ కాలేదు ఖమ్మం ఖమ్మం జిల్లాగానే ఉండేది ఖమ్మం జిల్లాలో ఖమ్మం డిఎస్పీగా వెళ్ళాను ఖమ్మం టౌన్ డీఎస్పీ ఖమ్మం డిఎస్పీ దీని ఆ తర్వాత ఖమ్మం టౌన్ ఏసీపీగా రూరల్ ఏసీపీగా డివైడ్ అయినది అచ్చా సార్ ఖమ్మంలో ఎక్కువ రౌడిజం ఒకటి ఉంటుంది మీరు రౌడీ నుంచి కంట్రోల్ చేయడానికి ఏం చేశారు రెండోది పబ్లిక్తో ఎక్కువ ఇంట్రాక్ట్ అవ్వాలి రోజు పబ్లిక్తో మీటింగ్ పెట్టుకోవడం అనేది మీరు మీ రికార్డు చూపిస్తుంది దాని వెనక ఉద్దేశం ఏంటి నెంబర్ టూ నెంబర్ త్రీ అక్కడ ఇద్దరు ఉన్నారు పులులు ఆ రెండు పులుల మధ్యన విభేదాలు ఉంటాయి ఆ రెండు పులులను కంట్రోల్ చేయడం విధంగా చేస్తారండి పొలిటికల్ పులులు ఒకటండి ఇప్పుడు ఖమ్మంలో రౌడీజం అనేది అంటే ఎనీ అర్బన్ ఏరియాలో ఇప్పుడు ఎక్కడైనా కానీ ఇప్పుడు మీకు ల్యాండ్ వ్యాల్యూస్ ఎక్కువ దగ్గర కానివ్వండి లేదంటే అర్బన్ కంగలం కానివ్వండి రౌడీజం అనేది వీళ్ళు ఎందుకంటే స్వార్థంతో వాళ్ళు మేము ఏదో ఒకటి బెదిరించి ఫైనాన్షియల్ బెనిఫిట్ పొందాలని వాళ్ళు ట్రై చేస్తుంటారు సో ఎప్పుడైతే మనం పోలీసు మనం ఇంపార్షియల్గా ఉండి క్విక్గా ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా ప్రాబ్లంతో వచ్చే వాళ్ళకి మనం లీగల్గా మనం జస్టిస్ చేయగలుగుతామో అప్పుడు ప్రజలకి మన మీద నమ్మకం వస్తుంది సో ప్రజలకు మన మీద నమ్మకం వచ్చినప్పుడు వాళ్ళు అప్పుడు రౌడీల దగ్గరికి పోవడం తగ్గిపోతుంది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే రౌడీలు కూడా మనం వీ హ్యావ్ టు ఇన్స్టిల్ సమ్ ఫియర్ ఇన్ దెమ్ మనం పోలీసు ఊరుకోరు మన కానీ ఎవరైనా ల్యాండ్ కబ్జా చేసినా కానీ ఎవరి మీద దౌర్జన్యం చేసినా కానీ లేదా ఆడపిల్లల్ని వేధించినా కానీ పోలీసు ఊరుకోరు మన మీద యాక్షన్ తీసుకుంటారు మన మీద షీట్ ఓపెన్ చేస్తారు అనేది కనుక ఆ రౌడీల్లో మనం ఆ భయం ఇన్స్టిల్ చేయగలిగినప్పుడు తప్పకుండా వాళ్ళు కంట్రోల్లో ఉంటారు దానికి మనం రెగ్యులర్గా కౌన్సిలింగ్ చేయడం ఎవరైనా వాళ్ళ పరిధిని దాటి ప్రవర్తించినప్పుడు వాళ్ళకి మనం పోలీస్ మార్కు ట్రీట్మెంట్ ఇవ్వడం వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు చేయడం రౌడీష్యూట్ ఓపెన్ చేయడం అవసరం మీద చేయడం అట్లాంటివి బాగా చేశాను దాంతో రౌడీజం చాలా వరకు నేను ఉన్నంతకాలం కూడా ఎవరు కూడా రౌడీయిజం తోటి కంప్లైంట్ చేయడం కానీ లేదా రౌడీయిజం ఉందని చెప్పడం కానీ జరగలేదు అది కూడా లేదు రెండోది అన్నట్టు పబ్లిక్ సంబంధించి ఐ ఆల్వేస్ ఇంట్రాక్ట్ విత్ పబ్లిక్ ఎందుకంటే ఎస్పెషల్లీ ఖమ్మం జిల్లా చాలా చైతన్యవంతమైన జిల్లా ఎందుకంటే ఫస్ట్ నుంచి కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉన్న జిల్లా ప్రజలు కూడా చాలా చైతన్యవంతంగా ఉంటారు వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఉంటారు వాళ్ళ రైట్స్ ఏంటో వాళ్ళు తెలుసు ఐపీసీ సిఆర్పిసి గురించి నార్మల్ పర్సన్ కూడా మాట్లాడతారు సో అట్లాంటి చైతన్యవంతమైన ప్రజలతోటి మనము మనం వాళ్ళతోటి కన్ఫరంటేషన్లా పెట్టుకోకుండా మనం వాళ్ళతో ఫ్రెండ్లీ పోలీసింగ్ పెట్టుకొని వాళ్ళతో మాట్లాడి ఏ అయినా మాట్లాడి నేను ఆల్వేస్ ఒకటే చెప్పేవాడిని ఆర్ హియర్ టు ప్రొటెక్ట్ వన్స్ రైట్ మేము ఇక్కడ ఉన్నామంటే మేము ఒక కొద్ది మంది కోసం లేము ఆర్ హియర్ టు ప్రొటెక్ట్ ఎవ్రీ వన్స్ రైట్ ప్రతి ఒక ఒక రిక్షాపులర్ నుంచి ఒక బెగ్గర్ నుంచి మొదలుపెట్టుకుంటే కోటీశ్వరుడి వరకు ఒక ఇండస్ట్రియలిస్ట్ వరకు అందరూ మాకు సమానమే అందరి రైట్స్ని మేము కాపాడడం కోసం ఉన్నాము ఎవరిని ఎవరికీ మేము పక్షపాతం వహించడం కానీ ఎవరి పట్ల పార్షియాలిటీ చూపించడం కానీ ఎవరి పట్ల నెగటివిటీ చూపించడం కానీ అది అది వాట్ ఇట్ మే బి రిలీజియస్ ఆర్ ఇట్ మే బీ వాట్ ఎవర్ ఇట్ వాస్ మేము అట్లా చేయము మేము వీఆర్ ఇంపార్షియల్ మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా రావచ్చు ఎవరైనా రావచ్చు అనేది మేము ఆ మెసేజ్ ఇచ్చినాము దాంతో ప్రజలు కూడా దే ఆర్ వెరీ హ్యాపీ అండ్ దే ఆర్ వెరీ కోఆపరేటివ్ ఆల్సో ఖమ్మం పీపుల్ ఓకే కానీ అక్కడ ఇద్దరు పొలిటీషియన్స్ ప్రెజర్ మీరు ఎలా కంట్రోల్ చేసుకున్నారు లేదండి ప్రెజర్ ఏం లేదు అక్కడ అసలు చాలా ప్రశాంతమైన జిల్లా అసలు ఐ నెవర్ ఇట్ ఎనీ ప్రెజర్ లేదు సార్ ఖమ్మంలో క్రైమ్ సంబంధించి చెప్పండి ఒకటి ఖమ్మంలో క్రైమ్కి సంబంధించి అండి ఒకటి ఖిలా ఏరియాలో మాకు తరచుగా ఈ ఖిలా ఏరియా అంటే కాలేజ్ స్టూడెంట్స్ కపుల్స్ వెళ్లే మేబీ ఫ్రెండ్స్ మేబీ లవర్స్ దట్స్ డై రైట్ వాళ్ళు వెళ్ళి కొద్దిసేపు మాట్లాడుకొని అట్లా కాలేజీ అయిపోయాకో కాలేజీ టైంలోనో వెళ్ళి మాట్లాడుకొని మళ్ళీ ఎవరింటే వాళ్ళు వెళ్ళిపోయే ఉండేవాళ్ళు అక్కడ ఒక చిన్న గ్యాంగ్ తయారైంది ఒకతను ఐ డోంట్ నేమ్ హిమ్ ఒకతను ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పెట్టుకుంటాడు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇట్లా ఇద్దరు వాళ్ళు కొద్దిగా క్లోజ్గా మాట్లాడుకుంటున్నప్పుడు ఈ పిల్లల్ని పంపిస్తాడు ఈ చిన్నపిల్లలే కదా అని వాళ్ళు పట్టించుకోరు ఆ కప్పులు ఈ చిన్నపిల్లలు ఏంటి చాటును దాక్కుని వాళ్ళని వీడియో తీస్తారు ఫస్ట్ తీసేసి తర్వాత ఈ వీడియోని తీసుకెళ్ళి అతనికి ఇస్తారు అతను ఆ పిల్లలకి ఏదో చాక్లెట్లో వంద రూపాయలు యాభై రూపాయలు ఇచ్చి పంపించేస్తాడు సో ఇప్పుడు వస్తాడు అతను సీన్లోకి ఇంకొక అతని తీసుకొని ఇద్దరు పెద్దవాళ్ళు వస్తారు ఈసీ మీరు ఇట్లా చేశారు మీ అమ్మ నాన్నకి చెప్తాము వీటిని వైరల్ చేస్తాము వాట్సాప్లలో పెడతాము మీ ఇష్టం అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళని ఎక్స్టార్ట్ చేయటం వాళ్ళ దగ్గర ఉన్న చైన్ ఉంటే చైన్లు లాక్కోవడం మంచి కాస్ట్లీ ఫోన్ ఉంటే కాస్ట్లీ ఫోన్ లాక్కోవడం పర్స్ ఉంటే పర్సు లాక్కోవడం డబ్బులు లాక్కోవడం అలాగే చేసేవాళ్ళు అట్లా చాలామంది చేశారు సో మాకు ఒక రెగ్యులర్ కంప్లైంట్ రాలేదు బట్ వి గట్ ఇన్ఫర్మేషన్ సో సమ్ పర్సన్ ఈజ్ డూయింగ్ లైక్ దిస్ ఒక చిన్న గ్యాంగ్ ఫామ్ చేశాడని ఇది దీన్ని మనం మొదట్లో అరికట్టపోతే ఏమవుతుందంటే నెక్స్ట్ లెవెల్కి ఇది లైంగిక దాడుల వల్లకి వెళ్ళిపోతుంది ఎందుకంటే వాళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళ బలహీనతని వాళ్ళ సహాయతని ఇంకో రకంగా ఉంటుంది ఎస్ ఇప్పుడు జరిగినాయి చాలా అంశం వేరే సందర్భాల్లో కూడా జరిగింది సో మేమేం చేసాం అతన్ని వి కాటిమ్ రెడీ హ్యాండెడ్ మేమే ఒక పంపేసి రెడీగా ఉన్నాము మేము మఫ్టీలో ఎక్కడ దూరంగా ఉన్నట్టుండి వీళ్ళు వెళ్ళి బెదిరిస్తున్న క్రమంలో వాళ్ళు వెళ్ళి పట్టుకొని వచ్చినారు పట్టుకొని వచ్చి ట్రీట్ దాంట్లో ప్రాపర్లీ బుక్ అండర్ వేరియస్ సెక్షన్స్ సో ఆ ప్రాబ్లమ్ ఒకటి కంట్రోల్ ఓకే కానీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ సంబంధించింది ఎస్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ సంబంధించి కూడా అది ఒక ఇన్సిడెంట్ అయింది అది ఎఫ్ఐఆర్ చేసాము దాన్ని ప్రాపర్గా డీల్ కూడా ఓకే తర్వాతండి ఖమ్మంలో ఒక మూడేళ్ళు ఉన్నాను నేను ఖమ్మం డీఎస్పీగా ఉన్నాను ఖమ్మం టౌన్ ఏసీపీ ఉన్నాను ఖమ్మం రూరల్ ఏసీపీ ఉన్నాను ఖమ్మం అడిషనల్ డీసీపీ వెళ్ళండి ఓ మూడేళ్ల తర్వాత ఎలక్షన్ కోడ్ ఉంది రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ కోడ్ తోటి నేను భూపాలపల్లి ఓఎస్డిగా పోయినాను ఆపరేషన్స్ ఆఫీసర్ అండ్ స్పెషల్ డ్యూటీ ఆపరేషన్స్ డ్యూటీకి వెళ్ళాను అక్కడ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నుంచి పంతొమ్మిది మార్చి వరకున్నాను పంతొమ్మిది మార్చిలో ములుగు జిల్లా ఫామ్ అయింది ఆ ములుగు జిల్లా ఫామ్ అయినాక మళ్ళీ ములుక్కి వెళ్ళాను నేను అక్కడి నుంచి ఓఎస్డిగా భూపాలపల్లి నుంచి మళ్ళీ అయితే అక్కడ భూపాలపల్లిలో ఉన్న టైంలో టైంలో ఎలక్షన్స్ వచ్చాయి అసెంబ్లీ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ ఎలక్షన్స్ ఎక్కడా ఎట్లాంటి మావోయిస్ట్ ఇన్సిడెంట్ లేకుండా ఒక చిన్న సింగిల్ ఇన్సిడెంట్ కూడా లేకుండా వీఆర్ ఏబుల్ టు డూ ఇట్ సక్సెస్ఫుల్లీ ఓకే ములుగు తర్వాత ములుగు ములుగులో ఒక దాదాపుగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉందండి నేను నైన్టీన్ మార్చ్ నుంచి ట్వంటీ సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఉన్నాను అక్కడ నుంచి జగిత్యాల అడిషనల్ ఎస్పీకి వచ్చాను ఓకే సార్ ములుగులు మీకు ఒకప్పుడు బాగా ఎఫెక్టెడ్ అయ్యారు అవ్వటవచ్చు పైన మన పసరా పొల్యూషన్ బ్లాస్ట్ కూడా జరిగింది ఎస్ ఆ బెల్ట్ మీద మీకు పవర్ ఏంటండి మీ అంటే మీ మార్క్ ఏం చూపించారు ఎస్ మేము యాక్చువల్గా వీ ట్రీటెడ్ యాజ్ ఏ మల్టీ ప్రాంగ్డ్ స్ట్రాటజీ మావోయిజానికి సంబంధించి దాన్ని కేవలం లాండ్ ఆర్డర్ ఇష్యూనే కాకుండా మేము పబ్లిక్ తోటి ఇంటరాక్ట్ అవ్వడం తర్వాత కమ్యూనిటీ పోలీసింగ్ చేయటం తర్వాత ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసుకోవటం ఇట్లా వేరియస్ ఆస్పెక్ట్స్ ద్వారా దాన్ని మేము డీల్ చేయడం జరిగింది సో అక్కడ కూడా ములుగులో కూడా మేమున్న టైంలో దాదాపు ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా ఎప్పుడూ కూడా ఎలాంటి మేజర్ ఇన్సిడెంట్ మావోయిస్ట్ పరంగా జరగలేదు అదే సమయంలో ప్రజలు కూడా అప్పుడే కరోనా వచ్చింది కరోనా టైంలో వేరియస్ ఆర్గనైజేషన్స్ తోటి సైబరాబాద్ నుంచి సమ్మారిటన్స్ ఫర్ ద నేషన్ అని కానీ రాబిన్హుడ్ ఆర్మీ అని కానీ వాళ్ళని పిలిచి వాళ్ళతోటి సరుకులు అవి వాళ్ళకి ఇప్పించడం తర్వాత ఎస్పెషల్లీ అక్కడ గుత్తుకోయలు ఉండేవాళ్ళు ఆ గుత్తుకోయలకు సంబంధించి ఆ గుత్తి కోయల్ని మనం కాన్ఫిడెన్స్లో తీసుకోవడం తర్వాత వాళ్ళ వాళ్ళతో రెగ్యులర్గా మనం వెళ్ళి ఇంటరాక్ట్ అవ్వడం కాడమన్సేట్ చేసేవాళ్ళం బట్ అది భయపెట్టే విధంగా కాకుండా అది ఒక ఇంటరాక్షన్ మెథడ్లో మనం వెళ్తాము ఆ ఊరికి వాళ్ళతో మాట్లాడతాము వాళ్ళతో కూర్చుంటాము వాళ్ళ పిల్లలకి ఏమైనా తీసుకెళ్తాము వాళ్ళకి మంచి చెడు అనుకుంటాము మీకు ఏమైనా అవసరాలు ఉన్నాయో అనుకుంటాము అట్లా వాళ్ళ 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 కాన్ఫిడెన్స్ని వినోవర్ అయ్యి వాళ్ళ ద్వారానే మనం ఎందుకంటే దాంట్లో రెండు లాభాలు ఒకటి వాళ్ళు మనకు అనుకూలంగా అవుతారు రెండు వాళ్ళకి మావోయిస్టుల పట్ల ఏమైనా పాజిటివ్నెస్ ఉన్నా కానీ అది కొద్దిగా తగ్గే అవకాశం ఉంది అనేది ఓకే కానీ అక్కడ ఇసుక ర్యాంపుల మీద ఇసుక ర్యాంపులు అది అది నా సబ్జెక్ట్ కాదండి అది అక్కడ సింధు శర్మ గారు ఉన్నారు అడ్మిన్ గా ఉన్నాను నేను నేను అడిషనల్ ఎస్పీ అడ్మిన్ అనేది ఐ ఆల్వేస్ బిలీవ్ అడిషనల్ ఎస్పీ లెఫ్టినెంట్ టు ది ఎస్పీ ఐ మే బ్రిడ్జ్ బిట్వీన్ ది సబ్ఆర్డినైట్స్ అండ్ ఎస్పీ వాళ్ళకి నీడ్స్ వాళ్ళకి ఎస్పీ గారికి చెప్పుకోలేని ఏమైనా ఉంటే నేను ఎస్పీ గారి దృష్టిలో పెట్టడం ఆ రోల్ ప్లే చేయడం తర్వాత వెల్ఫేర్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయడం తర్వాత అప్పుడే కోవిడ్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది ఆ కోవిడ్ టైంలో మెన్ వెల్ఫేర్ చూసుకోవడం ఎస్పెషల్లీ మెన్ వెల్ఫేర్ అంతా కూడా అడిషనల్ ఎస్పీ అడ్మిషన్ బాధ్యత ఉంటుంది తర్వాత మెన్ వెల్ఫేర్ చూసుకోవడం తర్వాత పబ్లిక్ సంబంధించి ఎస్పెషల్లీ ఎస్పీ గారికి ఆల్మోస్ట్ చేదోడు వాదోడుగా ఏది ఏది చెప్తే అది లెఫ్టెంట్ ఫస్ట్ లెఫ్టినెంట్ ఐఎమ్ ఫస్ట్ లెఫ్టినెంట్ లాగా వచ్చేసాం ఎంత రెండు సంవత్సరాలు ఉన్నారు అక్కడ అక్కడ కూడా వన్ ఇయర్ అండి వన్ ఇయర్ అండి తర్వాత ట్వంటీ సెప్టెంబర్ నుంచి ట్వంటీ వన్ ఇక్కడికి వచ్చే ముందు వరకు ఇక్కడికి ట్వంటీ వన్ డిసెంబర్లో ఆశీర్బాద్కి ట్వంటీ వన్ డిసెంబర్లో వచ్చాను